అందుకే మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తున్నప్పుడు తులసీదాస్ ఏమంటాడో చూడండి, దీనికి సాక్షి ఎవరు? ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే ఫలితం వస్తుంది అంటానికి సాక్షి ఎవరంటే గౌరీ సాకీష, గౌరీ పార్వతులు ఉన్నారే వాళ్లే దీనికి సాక్ష్యము. సో గురువు is highest. గురువు లేకుండా ఏది కూడా మనకి సాగదు. కాబట్టి మీరందరూ కూడా ఈ గురు శాసనం, గురు పరంపర, ఈ ఇంకొకటండి, ప్రపంచంలో రెండు విషయాల్లో ప్రాయశ్చిత్తం లేదు. దేనికైనా ప్రాయశ్చిత్తం ఉంది. బ్రహ్మహత్య చేసినా ప్రాయశ్చిత్తం ఉంది దానికి. బ్రహ్మహత్య అనేది ఉన్న హత్యల్లోకెల్లా పెద్ద హత్య, దానికైనా ప్రాయశ్చిత్తం ఉంది. కానీ రెండు విషయాలకు మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. ఆ రెండు విషయాలు ఏమిటంటే, మొదటిది గురు నింద, రెండవది శివనింద. ఈ రెండిటికి మాత్రం ప్రాయశ్చిత్తాలు లేవు. కాబట్టి గురునింద చేయటం మహాపాతకం అన్నారు. కాబట్టి గురువుగారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి.